Hello viewers, welcome to Thallarevu Ruchulu. ఎలా ఉన్నారు అందరూ? అసలు Thallarevu Ruchulu అనే పేరు విని కూడా చాలా నెలలు అయిపోయింది కదండి. నాకు కూడా అలానే ఉంది, అసలు కుదరట్లేదు ఛానల్లో వీడియోస్ పెట్టడము. ఇక నుండి పెడతాను అని కూడా నేను అనుకోలేదు అన్నమాట. ఇంకా వీడియోస్ పెట్టలేనని డిసైడ్ అయిపోయాను, ఎందుకంటే అస్సలు అవ్వట్లేదండి. నా ఎనర్జీ లెవెల్స్కి, మా పాప ఎనర్జీ లెవెల్స్కి సరిపోవట్లేదు. నేను ఎలాగంటే ఎక్కువ తిన్నా అరుపుకోలేను అన్నట్టు నేనుంటాను. అండ్ సిస్టమేటిక్గా ఏదో కొంచెం వరకే నా ఎనర్జీ లెవెల్స్ సరిపోతాయి అన్నమాట. మా పాప ఏమో చాలా హైపర్ యాక్టివ్ అండ్ రీసెంట్గా తను నిమోనియాతో కూడా ఎఫెక్ట్ అయ్యింది. సో హాస్పిటల్ చుట్టూ తిరగడము, అడ్మిట్ అవ్వడము, తన హెల్త్ ఏం ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకోవడం, వాటితోనే సరిపోయింది అన్నమాట. నిజం చెప్పాలంటే ఒక ఫేస్ ఆఫ్ టైంలో అయితే విరక్తి వచ్చిందని చెప్పొచ్చు. అలా అనిపిస్తుందండి టైంలో. తర్వాత అంతా సెట్ అయ్యాక అమ్మయ్య అని అనిపిస్తుంది, బాగుంది మనకేం తక్కువ అని. కానీ ఏ మాటకు ఆ మాట అండి, రీసెంట్గా పిల్లలతో చాలామంది వ్లాగ్స్ చేస్తున్నారు పేరెంట్స్, అవన్నీ చూస్తుంటే భలే ఇన్స్పైరింగ్గా అనిపిస్తున్నాయండి. కానీ నాకేంటో అస్సలు కుదరట్లేదు అన్నమాట. కానీ రీసెంట్గా మా ఇంటికి చుట్టాలు వచ్చి అన్నారు, ఏమ్మా వీడియోలు పెట్టేదానివి కదా ఎందుకు మానేసావు అని చెప్పి, పెట్టు చాలా బాగుంటున్నాయి అన్నారు. సో నేను కూడా మళ్ళీ ట్రై చేద్దామని మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో వచ్చేసానండి. మంచి స్నాక్ ఐటమ్ అని చెప్పొచ్చు. అలాగే దీన్ని రైస్లోకి, పప్పులోకి, రసంలోకి కూడా నంచుకుని తినొచ్చు. సాంబార్ అలాగా ఎందులోకైనా కూడా బాగుంటాయి. సో రెండు పొటాటోస్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని ప్రెషర్ కుక్కర్లో పెట్టేసుకుని మూడు నుంచి నాలుగు విజిల్లో వేయించేసుకోవాలన్నమాట. తర్వాత ప్రెషర్ చల్లారాక వీటిని తీసుకుని పొటాటోస్ కొద్దిగా చల్లారాక వాటిని పీల్స్ తీసేసుకుని చూపిస్తున్న విధంగా వెడ్జెస్లా కట్ చేసేసుకోవాలి. మొలకలు లేని పొటాటోస్ మంచివండి, మొలకలు ఉన్నవి మనకి ఆరోగ్యానికి మంచిది కాదు, పిల్లలకైతే అసలే పెట్టకూడదు అన్నమాట. సో గ్రీన్గా లేనివి ప్యూర్ మనకి మట్టి రంగులో ఉంటాయి కదా, అలాంటి పొటాటోస్ తీసుకుని నేను రెండు పొటాటోస్ తీసుకుని ఇలా అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో లైట్గా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ కట్ చేసుకున్న వెడ్జెస్ లాంటి పొటాటోస్ని నేను ఇందులో వేసేసుకుని టాస్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ పడదు, అలాగే మనకి టేస్టీగా కూడా ఉంటాయి. మనం చిన్నపిల్లలకైతే ఫ్రెంచ్ ఫ్రైస్ లాంటివి గట్రా పెట్టలేం కదా, సో ఇలా పెడితే పొటాటో ఇష్టం లేని పిల్లలు ఎవరు ఉంటారు చెప్పండి, వాళ్ళు కూడా టేస్టీగా నచ్చి తింటూ ఉంటారన్నమాట. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు టాస్ చేసుకుంటూ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకొని రుచికి సరిపడినంత సాల్ట్, చిల్లీ లేదా మీరు పెప్పర్ వేసుకోవచ్చు, లేదా ఆర్గానో వేసుకున్నా కూడా బాగుంటాయి. సో అవి యాడ్ చేసుకుని ఈవినింగ్ స్నాక్స్ టైంలో తినొచ్చు, లేదా రసం అన్నంలోకి పప్పులోకి కూడా తినొచ్చు. రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.